Hello everyone, welcome to its Mee Sandhyakiranalu channel. మా ఇంట్లో పెళ్లి సందడి స్టార్ట్ అయింది. ప్రతి ఇంట్లో వాళ్ళ పూర్వకాలంలోని పెద్దలు ఎలా అయితే పెళ్ళికి ముందు పసుపు దంచడము, కూరాళ్ళు పట్టడము ఇలాంటివన్నీ ఫార్మాలిటీస్ చేస్తారో వాళ్ళు చేసినట్టే మనం కూడా ఫాలో అవ్వాలి. ఒక్కో ప్లేస్లో ఒక్కోలాగా పసుపు దంచడము ఫార్మాలిటీస్ అన్నీ చేస్తారు. తెలంగాణలో మా పద్ధతిలో మేము మా ఇంట్లో పెళ్లి కూతుర్ని చేయడము, పసుపు దంచడము, kurallu pattadam ఎలా చేస్తామో మీకు చూపిస్తున్నాను. అమ్మ నాన్న ఇద్దరూ కలిసి చెల్లికి పెళ్లి కూతుర్ని చేయడానికి ఫస్ట్ శారీ పెట్టారు. రెడీ అయ్యాక పెళ్లి కూతురికి రెడ్ తిలకము, వైట్ తిలకంతో పెళ్లి బొట్లు పెడతాము. పెళ్లి కూతురును చేసే రోజు పెళ్లి బొట్లు కంపల్సరీగా పెట్టుకోవాలి. బుగ్గ పైన అమ్మాయికి అయితే లెఫ్ట్ సైడు, అబ్బాయికి అయితే రైట్ సైడు కాటుకతో దిష్టి చుక్కను పెట్టాలి. నెక్స్ట్ కాళ్ళకి పసుపు పెట్టిన తర్వాత పారాని పెట్టాలి. ఇలా మా ఇంట్లో మేము మా పద్ధతిలో పెళ్లి కూతుర్ని చేసాము. పెళ్లి కూతుర్ని చేశాక మన రిలేటివ్స్ వచ్చి శారీస్ పెట్టడము, కానుకలు ఇవ్వడం జరుగుతుంది. ఇలా మా ఇంట్లో పెళ్లి కూతుర్ని మేము ఇలా చేస్తాము. pasupu danchadaనికి ఇసురాయిని, రోలుని, రోకల్ని నీట్గా తుడవాలి. ఐదుగురు కలిసి సున్నము జాజుని ఇసురాయి, రోలు, రోకలికి లైన్స్ డిజైన్ లాగా సున్నము జాజుతో వేయాలి. కుంకుమ పసుపుతో నీట్గా బొట్లు పెట్టాలి. తర్వాత కంకణాలు కట్టాలి. ఇలా మనం ఇసురాయిని, రోలుని, రోకల్ని డెకరేషన్ చేసుకోవాలి. వీడియోలో చూడండి, ఇసురాయిని, రోలుని ఎంత అందంగా డెకరేట్ చేశామో. పసుపు దంచే సాంగ్ పాడుతూ ఇసురాయిలో, రోల్లో పసుపు కొమ్ముల్ని వేసి ఈ విధంగా పసుపుని దంచాలి.
నెక్స్ట్ కూరాళ్ళు పట్టడానికి 5 కుండల్ని తీసుకొని సున్నంతో రాసి కుంకుమ పసుపు బొట్లను పెట్టి కుండలకు కంకణాలను కట్టాలి. మనం ముందుగానే మామిడాకులతో దారంకి కంకణాలని కట్టి ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. నేను డెకరేషన్ చేస్తున్న దాన్ని కానీ అంటారు. పొలాల్లో ఎడ్ల బండికి కానీ పెడతారు. మైలపోలు తీసేటప్పుడు కానీ యూస్ చేస్తారు. నేను నెక్స్ట్ మైలపోలు వీడియోలో కానీ ఎందుకు పెడతారో చూపిస్తాను. ఇంట్లో ఆడపడుచులు కూరాటి కుండల్ని తీసుకొని ఇంటి వద్ద ఉండే బావి దగ్గరికి వెళ్ళి నీళ్లు నింపుకొని వస్తారు. మా ఇంటి దగ్గర బావి లేదు కాబట్టి ఇంట్లో ఉండే బోరు వద్ద బోరింగ్కి కుంకుమ పసుపు కంకణం కట్టి akshinthalu వేసి కుండలో వాటర్ నింపుకొని వచ్చాము. మా ఇంట్లో కిచెన్లో ఎర్రమట్టితో కూరాటి కుండలు పెట్టడానికి రౌండ్గా చేసాము. వీటిని గాలిపొయ్యిలు అంటారు. ఇవి కుండలు కదలకుండా ఉండడానికి హెల్ప్ అవుతాయి.
వాటర్లో కొంచెం కుంకుమ పసుపు వేయాలి. కుండలకు వైట్ దారంతో 9 లేక 11 చుట్లు చుట్టి కుండల పైన మూతని పెడతారు. Pelli అయిన తర్వాతనే ఈ కూరాటి కుండల్ని కదిలిస్తారు. పసుపు అనేది శుభకార్యానికి సూచిక. పసుపు కుంకుమ నిండుగా ఉండే విధంగా కుండల్ని అలంకరించుకోవాలి. పసుపు కుంకుమ కంకణం కంపల్సరీగా కూరాటి కుండలకు ఉండే విధంగా చూసుకోవాలి. కూరాటి కుండలు చూడండి ఎంత అందంగా కనిపిస్తున్నాయో. మనం పెళ్లిలో akshinthalu వేసే బియ్యంని thalwala biyyam అని అంటారు. పెళ్లిలో పెళ్లి కొడుకు పెళ్లి కూతురు తల మీద పోసుకునే బియ్యంని తలంబ్రాలు అంటారు. పాట పాడుతూ బియ్యంలో పసుపు వేసి ఇలా రోకలతో బియ్యంని దంచుతారు.
సువర్ణలాల సువర్ణలాల
సువి సువర్ణలాల సువర్ణలాల సువర్ణలాల.
సువి సువర్ణలాల సువర్ణలాల సువర్ణలాల.
సువాని పడరేమే మైరాములాల మైరాములాల.
సుబాని పాడరే మైరాములాల మైరాములాల.
మానేడు ముత్యాలు మలిపింది పోలు మలిపింది పోలు.
మానేడు ముత్యాలు మైటింగి పోలు మైటింగి పోలు.
మానేడు ముత్యాల మలపింది పోలు మలపింది పోలు.
మానేడు ముత్యాల మైటింగి పోలు మంచింగి పోలు.
వడ్డేడు ముత్యాల వల్లింది పోలు వల్లింది పోలు.
వడ్డేడు ముత్యాల అల్లింది పోలు అల్లింది పోలు.
వడ్డేడు ముత్యాల వల్లింది పోలు వల్లింది పోలు.
వడ్డేడు రాలేటి సుక్కాలు రంభ తలవాలు రంభ తలవాలు.
రాలేటి సుక్కాలు రంభ తలవాలు రంభ తలవాలు.
రాలేటి సుక్కాలు రంభ తలవాలు రంభ తలవాలు.
ఇందాక దంచిన తెల్ల బియ్యంలో పసుపు ఆయిల్ వేసి బియ్యంని కలపాలి. ఐదుగురు ముత్తైదులు కలిసి బియ్యంని కలుపుతూ చేతిలోకి తీసుకొని వదిలేయాలి. ఇలా పసుపు కలిపిన బియ్యంని పెళ్లిలో తలంబ్రాలు అక్షింతలుగా వాడతారు. ఈ విధంగా మా ఇంట్లో పెళ్ళికి ముందు చేసే ఫార్మాలిటీస్ మా చెల్లిని పెళ్లి కూతుర్ని చేయడము, pasupu danchadamu, kurallu pattadam, thalambralu kalupadam ఇవన్నీ చేశాము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching.